అందరికీ నమస్కారం. ఆ, ఇక్కడ దాకా వచ్చినందుకు నేను thanks కూడా చిన్న మాటే అవుతుంది. ఎక్కడ తుఫాన్ డిస్టర్బ్ చేస్తుందో అనుకున్నాను.
కొంచెం క్లోజ్.
కొంచెమా? ఓకే. ఆ, ఒక పది పదకొండేళ్ల కింద ఆఫీస్ ఆఫీస్కి తిరిగి ఆడిషన్ ఇచ్చేవాడిని. నాటకం చూసి కరుణ గారు నాకు పలాస ఇచ్చారు. ఆ ఆడిషన్ చూసే రూపక్ నన్ను పరేషాన్లో క్యాస్ట్ చేశారు. ఈరోజు నేను ఒక మెసేజ్ కాల్ కూడా అందరికీ చేయాలి, ఓన్లీ మెసేజ్ పెడితే ఇంతమంది డైరెక్టర్స్ వచ్చారు. వెనక్కి తిరిగి చూస్తే ఎప్పుడు నేను డల్ అనిపించినప్పుడు కూడా ఇది గుర్తుపెట్టుకుంటా, నేను ఏం సాధించాను అనిపించినప్పుడు ఒక మెసేజ్తో నాకు ఒక ఫ్రెండ్స్ డైరెక్టర్స్ని సంపాదించుకున్నానని గుర్తుపెట్టుకుంటా. Thank you so much పేరు పేరున. అండ్ కొత్త ప్రొడ్యూసరు, డెబ్యూటాంట్ డైరెక్టరు, చాలామంది యాక్టర్స్ కూడా ఫస్ట్ టైం యాక్ట్ చేస్తున్నారు. వీళ్ళందరికీ సపోర్ట్ చాలా అవసరం. ఆ ప్రొడ్యూసర్ నిలబడి ఇంకో సినిమా చేయాలంటే కూడా ఈ సినిమా ఆడడం చాలా అవసరం. సో ఒక రిస్క్ చేసి ఆ, కొంచెం మార్కెట్లో ఎంత పెడితే ఎంత వస్తుంది అనే మాటలు జరుగుతున్న టైంలో ఒక అతనికి ఒక సందర్భంలో సినిమా చేద్దాంలే పర్వాలేదు అని మాట ఇచ్చి ఆ మాట మీద నిలబడి ఈ సినిమాని ఇంత దాకా తీసుకొచ్చాడు ప్రొడ్యూసర్ సందీప్. అండ్ ఇదంతా ఆయన వల్లే. అండ్ ఈ సినిమా మేము ఎప్పుడు కూడా షూట్ చేసిన ఫీలింగ్ రాలా. అరకు వెళ్ళాము, ఒక డెబ్బై ఎనభై మంది అందరు కలిపి వెళ్ళిపోయాము, వంట చేసుకున్నారు, తిన్నారు, ఆడుకున్నారు, పాడుకున్నారు, సైట్ సీయింగ్కి వెళ్ళారు, షూటింగ్ అయిపోయింది, వచ్చాం. అంత సరదా జరిగింది. ఇది ఎక్కడ కూడా షూట్కి వెళ్ళాలి, కాల్ షీట్ ఉంది, పొద్దున్న లేవాలి, ఎక్కడ అనిపించలేదు. డైరెక్టర్ అంతే బాగా హ్యాండిల్ చేశారు. డెబ్యూటెంట్ అయినా కూడా మేమందరం ఒక టూర్కి పోయిన ఫీలింగ్ ఉండింది. అండ్ ఈ సినిమా ఇప్పుడు ఏదైతే సెవెంత్కి వస్తుందో, మీ అందరి సపోర్ట్తో ప్రొడ్యూసర్కి డబ్బులు వస్తే ఆయన ఇండస్ట్రీలో నిలబడి ఇంకొక ప్రొడ్యూసర్గా ఆయన కంటిన్యూగా సినిమాలు చేయాలి, ఇండస్ట్రీ బాగుండాలి, అందరికీ పని దొరకాలని కోరుకుంటున్నాను. Thank you so much.
Thank you Thiruveer గారు. మీరు ఇలానే డిఫరెంట్ రోల్స్లో, డిఫరెంట్ కాన్సెప్ట్స్లో మమ్మల్ని ఎప్పుడు పలకరిస్తూ ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.